ఎర్రచందనం అంటేనే ప్రజలు ఆశ్చర్యపోయి అది మనకు అవసరమా, ఏదో అడవుల్లో స్మగ్లర్లకు మాత్రమే అంకితం అనే మాట నుండి ఎర్రచందనం అంటే ప్రతి సామాన్యుడి నుండి సంపన్నుడి వరకు రైతుగా మారి చేసే సాగు అని నమ్మకం తెప్పించిన సంస్థ Sai properties and projects limited. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఎదురులేని సంస్థగా పేరు పొందింది. ఇలాంటి సంస్థను మన ముందుకు తెచ్చిన Sai properties and projects limited chairman అయిన చామకూరి సాయి శ్రీనివాస్ గారికి మనందరి తరపున కృతజ్ఞతలు. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన సాయి శ్రీనివాస్ గారు అదే మధ్యతరగతి ప్రజలను దృష్టిలో పెట్టుకుని వేసిన అడుగే ఎర్రచందనం సాగు. మొదట్లో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసిన సాయి శ్రీనివాస్ గారు తరువాత రియల్ ఎస్టేట్ రంగంలో అగ్రగామిగా ఉన్నా సామాన్య ప్రజలకు తను ఏదో చేయాలి అనే పట్టుదలతో ఫామ్ల్యాండ్ కంపెనీగా Sai properties and projects limited సంస్థను ప్రారంభించారు. సామాన్యుడి నుండి సంపన్నుడి వరకు రైతుగా మారి ఇన్వెస్ట్మెంట్ చేసేలా ఒక అద్భుతమైన ఎర్రచందనం సాగు అనే కాన్సెప్ట్ని.